Hi friends, welcome to Attakodalu Vantalu. Attakodalu Vantalu ఇవాళ మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర కారపొడి అన్నమాట. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా నేను ఒక 2 కట్టలు కొత్తిమీర తీసుకున్నాను. అలానే ఒక 5-6 ఆకులు కరివేపాకు, ఒక 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలానే ఆమ్చూర్, ఎండుమిరపకాయలు 20 గ్రామ్స్, అలానే రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ముందుగా మనం కొత్తిమీరని ఫ్రై చేసుకుందాం కడాయి పెట్టుకొని. ముందుగా కడాయి పెట్టుకొని ఇలా పోపు దినుసులు తీసుకున్నాం కదండి, ఇవన్నీ ఫ్రై చేసుకుందాం సిమ్లో పెట్టుకొని. ముందుగా మినపప్పు, శనగపప్పు, అలానే మిరియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కలర్ అనేది మారి టేస్ట్ కూడా మారిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్గా ఫ్రై అయిపోయి ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. అలానే కరివేపాకు కూడా వేసేసుకుని ఇవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకుని కళ్ళుప్పు అలానే ఆమ్చూరు వేసేసుకుందాం. ఏమైనా తడి ఉంటే దానికి ఈ వేడికి ఆరిపోతుంది. ఇలాగా మనం ఇది పక్కన పెట్టేసుకుందాం. అలానే మళ్ళీ కడాయి పెట్టుకుని ముందుగా కడిగి పెట్టి ఆరబెట్టేసుకుని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఫ్రై చేసేసుకుందాము, తడి లేకుండా. తడి అనేది లేకుండా అసలు మొత్తం ఫ్రై చేసుకోవాలన్నమాట. తడి అనేది ఉంటే మనకి ఈ పొడి అనేది నిల్వ ఉండదు. అందుకనేసి తడి అనేది లేకుండా మొత్తం క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి ఈ ఆకుని కూడా. చూడండి, ఇలాగైతే మొత్తం ఫ్రై అయిపోయింది వాటర్ లేకుండా. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుని రెండు చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ జార్లు వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే చల్లగా అయిపోయి ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని మొత్తం పౌడర్లా పట్టేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి పొడి పొడిగాని. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుందాం. చూడండి, ఎంతో రుచికరమైన కొత్తిమీర పొడి అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మాకు కమెంట్ చేయండి ఎలా ఉందని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అత్త కోడలు వంటను ఫాలో అవ్వండి.